ఏ అన్నా అన్నా ఎంత టోకెన్ ఎంత? ఫ్రీనా? రైట్. ఏ ఏ రైట్. ఓకే రైట్. కైసా టేస్ట్? ఎట్లుందమ్మా? ఎంత తీసుకున్నారు? డబ్బులు ఎంత తీసుకున్నారు?
ఇచ్చినాం, డబ్బులు ఇచ్చినాం, పదహైదు రూపాయలు అన్న.
డబ్బులు తీసుకోలేదా? ఫ్రీ. టేస్ట్ ఎట్లుంది? బాగుందా? కడుపు నిండా తినచ్చా? టేస్ట్ ఎట్లా ఉందన్నా? టేస్ట్ టేస్ట్ ఎట్లా ఉంది? ఎంత తీసుకున్నా డబ్బులు? ఫ్రీ. అవునా? ఈరోజు ఫ్రీ. రేపటి నుంచి ఎంతనా? పదహైదా? పదహైదు రూపాయలు పర్లేదా మీకు? కడుపు నిండా అవసరం ఉండేదే. ఏమేమి ఇస్తున్నారన్న భోజనాలు? ఏమేమి ఇస్తున్నారు? ఏమేమి ఇస్తున్నారు?
అప్పడాలు, సాంబారు, పునుకుల చట్నీ.
అన్నీ బాగున్నాయా? టేస్ట్ బాగున్నాయా? మజ్జిగ అన్నీ బాగున్నాయా టేస్ట్?
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మార్కెట్ యార్డ్ కమిటీలో రైతుల కోసం ఇక్కడ వచ్చేటువంటి ఎవరైతే సదుపాయ మార్కెట్ సదుపాయాన్ని ఉపయోగించుకునే వాళ్ళ కోసం ప్రత్యేక భోజన వసతి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మామూలుగా సబ్సిడీతో ఇచ్చేటువంటి భోజనం రైతులు ఇక్కడికి వస్తారు, పొద్దున వస్తారు, సాయంకాలం దాకా ఉండి పత్తి కానీ లేదా వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ అమ్ముకుంటారు, అమ్ముకొని వెళ్తారు. దీనికి సమయం పడుతుంది. మధ్యాహ్నం ఆకలితో ఉంటారు. బయటికి వెళ్తే మామూలుగా డెబ్బై రూపాయలు వంద రూపాయలు అయ్యే భోజనాన్ని ఇక్కడ మామూలుగా అయితే పదిహేను రూపాయలకి చేయాలి. దాన్ని కూడా తగ్గించి పది రూపాయల మార్కెట్ యార్డ్ వైపు నుంచి కూడా సబ్సిడీ పెట్టి, ప్రభుత్వం వైపు నుంచి సబ్సిడీ పెట్టి కేవలం ఐదు రూపాయలకే మంచి భోజనాన్ని ఇక్కడ ప్రతి రైతుకు కూడా, మామూలు అంటే భోజనం అంటే అట్లా ఇట్లా ఏదో రైస్ కాదు, మంచి భోజనం, దాంతోపాటు కర్రీ అయితేనేమి, స్వీట్ అయితేనేమి, లేకపోతే సాంబార్ అయితేనేమి, అప్పడం అయితేనేమి, పెరుగు అయితేనే, మజ్జిగ అయితేనేమి, వీటన్నింటి కలిపి కేవలం ఐదు రూపాయలకే రైతులకు మీరు అక్కడ చూస్తే ఎంత ఆనందంగా తింటున్నారో, వాళ్ళ కడుపు నిండా తింటున్నారో నిజంగా అవి చూస్తే మన కడుపు నిండిపోతుంది. అంత బాగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం నా నాకు నిజంగా అదృష్టంగా అనిపిస్తాను నేను. ఇంకా రెండో విషయానికి వస్తే, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చేస్తున్నటువంటి మంచిని కూడా ఒకసారి ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ ప్రభుత్వం గత సంవత్సరంలో ఆరు వేల రెండు వందల యాభై ఉన్నటువంటి రూపాయలు ఉన్నటువంటి ఒక వెరైటీ ఆఫ్ పత్తికి ఈరోజు ఏడు వేల ఒక వంద ఇరవై ఒక్క రూపాయలు, అంటే సుమారుగా ఐదు వందల రూపాయలు అదనంగా కనీస మద్దతు ధరను పెంచింది. క్వింటాల్కి ఏదైతే మనం మద్దతు ధర అంటున్నామో, ఈ రేటు కంటే తగ్గకుండా కొనాలి అంటున్నామో ఆ రేటును పెంచింది. ఇంకో వెరైటీకి ఏడు వేల ఇరవై రూపాయలు ఉన్నటువంటి వెరైటీని ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి, దానికి కూడా ఐదు వందల రూపాయలు పెంచింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని చెప్పడానికి ఇంతకు మించి ఉదాహరణ ఏం కావాలి? ప్రతి సంవత్సరము కూడా ఐదు వందలు ఐదు వందల రూపాయలు ఎంతో కొంత ప్రతి కేవలం పత్తి మీద మాత్రం. ఇప్పుడు నేను పత్తి ఎందుకు మాట్లాడుతానంటే మన మార్కెట్కు పత్తి ఎక్కువ వస్తుంది కాబట్టి పత్తి గురించి మాట్లాడుతున్నాను. ఎన్నో రకాల రైతులు పండించే పంటలకన్నింటికీ కూడా, అది వరి అనుకోండి, జొన్న అనుకోండి, ఇంకోటి ఇంకోటి అనుకోండి, అన్నింటికీ కూడా కనీసం మద్దతు ధరని కేంద్ర ప్రభుత్వం పెంచి రైతులకు మంచి చేసే ప్రయత్నం చేస్తా ఉంది. అదే సందర్భంలో పొరపాటున ఒకసారి ఏమవుద్దంటే మార్కెట్కి ఎక్కువగా పత్తి రావడం, లేదా పత్తి క్వాలిటీ సరిగా లేదని రైతులు కొనకపోవడం, ఇట్లాంటి సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం ఈరోజు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా తప్పనిసరిగా రైతులను ఆదుకునే ప్రయత్నం కూడా చేస్తా ఉంది. ఎప్పుడన్నా పొరపాటున ఈ కనీస మద్దతు ధర కంటే కూడా, అంటే మనకి ఇవ్వాల్సిన ఏడు వేల నూట ఇరవై ఒకటి కానీ ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి కానీ ఈ దీనికంటే కూడా బాగా తగ్గిపోయింది, రైతులు నష్టపోతారు కదా. అలా నష్టపోకుండా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ ధరలకే రైతుల దగ్గర నుంచి కొనడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ రోజు మార్కెట్ ధర బాగుంది కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఈ సీజన్లో ఇప్పుడు వచ్చే ఇప్పుడిప్పుడే బాగా మొదలైంది సీజన్లో రావడం, పత్తి ఇంకా ఎక్కువ వస్తుందని ఊహిస్తా ఉన్నాం. పొరపాటున క్వాలిటీ విషయంలో కానీ, లేదా మార్కెట్లో ధరల విషయంలో కానీ, లేదా దళారుల విషయంలో కానీ ఇంకేదన్నా సమస్యలు వచ్చి కానీ, లేదా తేమ శాతం ఎక్కువ ఉండి కానీ, లేకపోతే పాడైన పత్తి కానీ ఎప్పుడన్నా రేటు విపరీతంగా పడిపోతే car cotton corporation of India ద్వారా, అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అది దాని ద్వారా కూడా మనం ఇక్కడ పత్తి కొనుగోలు చేయడానికి ఈ రోజు మార్కెట్ కమిటీ సిద్ధంగా ఉందని రైతులకు
దస దసరా లోపు ప్రారంభం జరుగుతుంది.
ఈ ఈ కార్యక్రమం కూడా ఏదైతే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వచ్చి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి రెడీగా మనం కొనడానికి కూడా దసరా లోపలే చేయమంటా ఉన్నాం. ఇంకో పది పదిహేను రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాం. బ్రహ్మాండ రైతులకు సహాయకారిగా, రైతులకు మంచి జరిగే విధంగా, వాళ్ళ ఉత్పత్తులకు మంచి ధర పలికే విధంగా ఇక్కడ చేయగలిగితే మిగతా మార్కెట్లతో పోల్చుకుంటే మనది పెద్ద మార్కెట్, ఆంధ్రప్రదేశ్లోని రెండో పెద్ద మార్కెట్ ఆదోని మార్కెట్ యార్డు. ఈ మార్కెట్ యార్డ్ని మరింత అభివృద్ధి చేసుకొని దీని ద్వారా రైతులకు మరింత సేవ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, గతంలో పదహైదు రూపాయలు భోజనం ఉండేది సార్.
సార్, ఐదు రూపాయలకి ఇవ్వడానికి గల కారణాలు?
ఇవ్వాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ప్రతి ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కదండి. జగన్మోహన్ రెడ్డి అప్పటిదాకా అంటే మీరు మీకు బాగా గుర్తుండాల్సింది, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ల పథకాన్ని ప్రారంభించినాడు. ప్రతి ఒక్కరికి ఐదు రూపాయల భోజనం అని పెట్టినాడు. కడుపు నిండా తినేవాళ్ళు. మీరు ఆలోచన చేయండి, ఇక్కడ వచ్చిన రైతు, ఇక్కడ వచ్చిన డ్రైవరో, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి రైతుతో వచ్చిన మనుషులో బయటికి వెళ్ళి భోజనం చేస్తే ఐదు రూపాయలకు పది రూపాయలకు భోజనం దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా కదా. బాధేస్తుంది ఎవరికైనా సరే డెబ్బై రూపాయలు వంద రూపాయలు పెట్టి భోజనం చేయాలంటే బాధేస్తుంది. సో ఇక్కడ మనం ఏదైతే అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనాన్ని మనం సప్లై చేస్తున్నామో అదే రకమైన భోజనాన్ని అదే మంచి క్వాలిటీతో ఇక్కడ సబ్సిడైజ్ రేట్లు మరింత పదహైదు రూపాయలు ఉండే సబ్సిడైజ్ రేట్ని ఇంకా పది రూపాయలు తగ్గించి ఐదు రూపాయలకే భోజనం ఇస్తే అన్లిమిటెడ్గా అంటే ఎంతైనా భోజనం చేయొచ్చు.
అన్లిమిటెడ్ సార్, ఎంత.
మామూలుగా అంటే ప్లేట్ భోజనం డెబ్బై రూపాయలు అంటారు, ప్లేట్ భోజనం వంద రూపాయలు అంటారు. ఇక్కడ అట్లా కాదు, నువ్వు ఎంత అడిగినా భోజనం పెడతారు. కాబట్టి ఈ భోజనాన్ని ఇవ్వగలిగితే వాళ్ళకి సంతృప్తి. కూటమి ప్రభుత్వం వచ్చింది, కొత్తగా ఎమ్మెల్యే వచ్చినాడు, కొత్తగా ముఖ్యమంత్రి గారు వచ్చారు, కొత్తగా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, కొత్తగా ప్రధానమంత్రి వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వంలో కనీసం కడుపు నిండా భోజనాన్ని పెట్టగలుగుతున్నారు అనే ఉద్దేశంతో చాలా సంతోషపడతారు. ఏంటంటే వాళ్ళు చేసే పనుల మీద ఫోకస్ ఉంటుంది. అలాగే వాళ్ళు అన్నిటికంటే రైతు బాగుండాలి అంతే, ఆ లక్ష్యం ఒకటే, రైతు బాగుండాలా, పేదవాడు బాగుండాలి. పేదవాడికి పట్టెడు అన్నం లేకుండా, ఇబ్బంది లేకుండా, తినడానికి తిండి లేకుండా ఉండరాదు అనేటువంటి ప్రాథమిక సూత్రాన్ని మేము ఇక్కడ పాటిస్తా ఉన్నాం. అంతకుమించి ఏం లేదు. మాట్లాడుతా ఉన్నా మాట్లాడుతా ఉన్నా మాట్లాడుతున్నా, చూస్తాము చేస్తాం చూస్తాము చేస్తాం అంటారు, కానీ ఏం తేలారు కదా. ఇంకా ప్రభుత్వం కూడా గందరగోళంగా ఉంది. నాకు తెలుసు కదా, నాకు తెలియని సమస్య అయితే కదా. మీరు మారాలా? ఇప్పుడు అక్కడే ఉంటున్నారా? ఆయన మేడం ఒకసారి ఫోన్లో మాట్లాడినా రమ్మంటున్నాడు. అందరూ ట్రాన్స్ఫర్ అవుతున్నారు, ఆఫీసర్లు అందరూ మారుతా ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమైనా చేద్దామో చూద్దాం. టెన్షన్ పడకండి, పనిలో ఉన్నానండి, నేను పనిలో ఉన్నాను. నేను నేరుగా నాదెండ్ల మనోహర్ అనే మంత్రికి లెటర్ ఇచ్చిన. నాదెండ్ల మన ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఉంటాడు కదా, నాదెండ్ల మనోహర్ అనే ఓ మంత్రి ఉన్నాడు. ఆయన ఆయన ఆయనే పౌరశాఖ శాఖ ఆయన ఆయనకి లెటర్ ఇచ్చిన నేరుగా పోయి మొన్న, అయ్యా ఇది ఇట్లా ఉంది సమస్య, దీన్ని చేయంటే కొంచెం టైం చెప్పా అన్నాడు. సరే నేను చూసి చేస్తాను అన్నాడు. నువ్వు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు తొందర తొందరగా అయిపోయేట్లయితే పనులు ఎక్కువ అవుతాయి.
చేస్తాం చేస్తామన్నారు, ఇంతవరకు మాకు.
నేను అది కూడా చెప్పిన, ఏమైనా ప్రైవేట్ కాంట్రాక్ట్ ఆ రోజు నేను ఎన్నికలప్పుడు వచ్చినా కదా, అప్పుడు చెప్తే కదా ఆ కాంట్రాక్టర్లు బియ్యం కొట్టేయడానికి ఇలా చేస్తున్నారండి, మన గవర్నమెంట్ గోడౌన్లో అయితే సెక్యూరిటీ ఉంటుంది, అక్కడ సెక్యూరిటీ ఏముంటుంది అని కూడా గట్టిగా చెప్పినాను. కరెక్ట్ కరెక్ట్ అన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు ఉండే కాంట్రాక్ట్ శ్రీనివాసరెడ్డి సార్ మా తన వేరే సెంట్రల్ సొసైటీ ద్వారా మేము టెండర్ వేసి ఆయన మేము కలుపుకొని కేసి లాస్ట్
టెండర్ వేయించి అతను పాల్గొను.
అంత కలిపి మేము టెండర్ వేసుకునే మీద మమ్మల్ని గట్టిగా పెడితే ఆయన గట్టిగా అయినాడు.
మాకే హ్యాండ్
అది మోసం జరిగింది. మేము కూడా సొసైటీ తరఫున వేసింటాము.
మరి మన విత్డ్రా చేసుకుంటారా?
ఆయన మా దాంట్లో లేదు సార్, ఆయన పార్ట్నర్షిప్గా తీసుకుని
పెట్టుబడి అతనే పెట్టుకున్నాడు సార్. అది
ఆయన సొంతం పెట్టుకున్నాడు సార్,
మరి పార్ట్నర్షిప్ అయితే మీకు ఇవ్వాలి కదా.
ఇచ్చినాడు.
ఇచ్చినాడు.
అప్పుడు ఇచ్చినాడు సార్. నెక్స్ట్ సారి టెండర్ టెండర్ పాల్గొనడానికి మనకి ఎక్స్పీరియన్స్ లేదని చూపించినాడు.
తర్వాత నెక్స్ట్ సొంతం చేసుకున్నాం.
ఇన్సూరెన్స్ లేదని చెప్పి మాకు ఆయన సొంతం చేసుకున్నాడు.
అతను ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు అతను టెండర్.
మూడు నెలలు అడక్ పీరియడ్ చేసినాం సార్.
దొంగ నా కొడుకులు
అదే అదే
అట్లా చేస్తే మాకు అన్నం
జనాల్ని మోసం చేయడానికి నెంబర్ వన్ ఉంటారు చూడండి నా కొడుకులు అందరూ.
ఫస్ట్ అడక అడక్ పీరియడ్ చేసినాం సార్ మూడు నెలలు.
సొసైటీ తరఫున మేమే సొంతం వేసుకున్నాం.
తర్వాత మూడు నెలలు అయిపోయిన తర్వాత ఆయన సొంతంగా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత
వచ్చిన మాకు వచ్చిన భాగం
మాకు
మమ్మల్ని అడిగేసి సొంతం
ఇచ్చి ఆయన సొంతం చేసుకొని మీకు అవసరం లేదా అనేది దొబ్బేస్తాం.
పెట్టుబడికి మాతో దుడ్డు లేవు, మా మధ్య సొంతం వ్యాపారం చేస్తాం.
రైస్ కాపాడేది కూడా మా అన్న అక్కడ దొంగతనం అయితే అంటే కూడా మేము ఐదు మంది బ్యాచ్ ఒకరు పోయి లాయర్లు మంచి డబ్బులు పెంచబడేది ఇది పెట్టి కావలి కాపలా మేము ఆ రైస్
ఐదు ఐదు మంది దొంగతనం కేసుల్లో దొంగతనం అవుతుందని అక్కడ పోయి మేము కాపలా ఉన్నాము.
చాలా సహకరించడం ఆయన.
మేము
చాలా సాయం చేసినాం సార్, మాకే మోసం చేస్తారు.
అంతా గుడ్డు వీలు మన ఆదోని ఏ రోజు అంటే
ఆయన నర్సిరెడ్డి.
చాలా మంది దీనివల్ల
అందుకని పురుగులు పట్టిపోతాయి వీళ్ళంతా.
అదే సార్,
అర్థమైందా? పేదవాడికి అన్యాయం చేసినవాడు వాడు ఎట్లా బాగుపడతాడు చెప్పు కదా.
చాలా మంది దీన్ని
అదే కదా సార్, మళ్ళీ అదే సార్.
సార్ చాలా మంది కానీ చనిపోయినారు సార్. ఒక ఐదారు
ఒక ఐదు మంది సార్ పని లేక ఆయన పిల్లలు బయట పని పోయి.
ఇంకా ఎక్కడ బయట.
చేస్తాను, నా పని నేను చేస్తున్నాను, చూద్దాం. మీతో మాట్లాడడానికి ఇట్లాంటి ఎమ్మెల్యే చూసారా ఎప్పుడన్నా? పోనీ కనీసం మీ కష్టం వినేవాడు ఉన్నాడు కదా ఎమ్మెల్యే. ఇప్పుడు
మేము వాళ్ళకి పోవాలా,
ఇంతకుముందు ఎమ్మెల్యే కనీసం వాళ్ళ ఇళ్ళకి పోయి గేటు దగ్గర నిలబడుకోరంటే పోలే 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 అనేవాడు. ఈరోజు నేను మీరు కనపడంగానే ఏం పెద్దమ్మా అని పరిగెట్టుకుని వచ్చినాను కదా.
వాళ్ళకి ఒక పది మంది దొబ్బే వాళ్ళు ఒక పది మంది
ఏమి చేస్తారు, ఏమి కష్టం, ఎంత సంపాదిస్తున్నారు, అసలు ఇంటికి సరిపోతుందా లేదా?
రైట్ సార్ వచ్చినావు.
నూట యాభై రూపాయలు.
మాకు ఇంటికేం సరిపోదు సార్, మాకు ఇంటికి సరిపోదు. బుడ్లు రెండు రెండు వందలు వేసేసారు. ఆ తర్వాత నూట యాభై నూరు రూపాయలు, ఆ తర్వాత యాభై. ఇంక ఇట్లే కూలీలు పెంచడం కానీ ఇంక ఇంత ఇంత తప్ప ఇంకేం లేదు.
పెంచడము తగ్గడము, పెంచడము తగ్గడము, మాకే అట్లే ఉండదు.
ఎక్కడమో తగ్గడం, ఎక్కడమో తగ్గడం. నీకు మాలు ఎక్కువ ఉంటే రెండు వందలు వేసేయడము, లేకపోతే తక్కువ వేయడం, అంతే ఇంక అంతే.
గాలికాలం కానీ సీజన్లో కానీ అదే కూలి అట్లే ఉండాలి. మాకు ఒక రెండు వందలు కానీ మూడు వందలు కానీ అదే కూలి అట్లా ఉండాల.
రైతు అంటే ఇంకేం లేదు, మమ్మల్ని తినేది అంతే, ఏం లేదు.
నువ్వు నీ పేరేం చెప్పు, నీ పేరేం?
ఎందుకంటే మాకు పని లేదు. గోవిందమ్మ
నేను గోవిందమ్మ చెప్పిందని చంద్రబాబు నాయుడు చెప్తా గట్టిగా.
చెప్పు సార్, మేము మాట్లాడతాం, ఇంత చేతులు ఎత్తి కానీ మాట్లాడుతున్నాం మేము.
అట్లా కాదు ఇప్పుడు, అట్లా కాదు.
మాకేం అభ్యంతరం లేదు సార్, మా కష్ట జీవితం మేము చెప్పుకుంటున్నాం అంతే.
ఈ కెమెరా విని విని చెప్తా, ఈ కెమెరాలన్నీ కూడా రికార్డ్ అవుతుంది కదా, ఇక్కడ పత్రికల వాళ్ళందరూ వింటున్నారు, వీళ్ళందరూ రాస్తారు రేపు గోవిందమ్మ ఇట్లా అడిగింది, గోవిందమ్మ మిగతా వాళ్ళందరూ కూడా ఆ అట్లాగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఫ్యాక్టరీలు పెడుతున్నారు అని అడుగుతున్నారని చెప్తారు.
అవు సార్, నా బిడ్డ కానీ డిగ్రీ చదివేదా, ఉద్యోగం లేదు.
నేను కూడా అసెంబ్లీలోకి పోయినప్పుడు నేను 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 అసలు నేను
ఎప్పుడు పెడతాడు సార్ ఫ్యాక్టరీ? ఆయన కానీ పెట్టలే, మీరు పెట్టలే, ఆయన పెట్టలే.
నేను కూడా నేనేం చేశాను, నాకు ఓటేసి గెలిపించారు కదా, నేను చంద్రబాబు నాయుడు చెప్తా. రేపు నాకు అసెంబ్లీకి వెళ్తా కదా, అప్పుడు మైక్ ఇస్తారు నాకు. మైక్ ఇచ్చినప్పుడు గోవిందమ్మ ఈ రోజు ఆ రోజు నన్ను నిలబెట్టి ఇట్లా అనింది, మీరు అసలు ఇప్పుడు ఫ్యాక్టరీ పెడతారా లేదా అని గట్టిగా చెప్తా.
ఆ పని చేయండి చేయి సార్, మాకు సరే సార్, మాకు అదొకటి
ఇవన్నీ నేను చేస్తా, అర్థమైందా? తర్వాత దేవుడు ఉన్నాడు పైన.
మాకు మాత్రం
ఇప్పుడు
చేయండి సార్.
మార్కెట్లో ఒక్క కూలి ఉండాలి
మా
నేను నేను మీ నేను మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను కదా. ప్రతి వీధిలో తిరుగుతున్నా, ప్రతి ఊర్లో తిరుగుతున్నా, పల్లె పల్లెటూరుకు పోతా ఉన్నా. మీరుంటే పరిగెట్టుకు ఎట్లా వచ్చినా అట్లా అన్ని చోట్ల పోయి తిరుగుతా ఉన్నా. విషయం కనుక్కుంటున్నాను, పైన సీఎంకి చెప్తా ఉన్నా, అసెంబ్లీలో మాట్లాడతాను. నా ప్రయత్నం నేను ఒక్క ఇంచు తేడా లేకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. ఐదేళ్ళు నాకు టైం ఉంది, విపరీతంగా పనిచేస్తాను. తర్వాత దేవుడు ఎట్లా ఉన్నదో ఏం పెట్టినాడో చూద్దాం, పరిస్థితిని బట్టి కదా. మీకున్న కష్టమే నాకు కూడా ఉంది కదా.
ఏం చేయాలి సార్? మా పిల్లలకి మాకే పేట రోడ్డు పెట్టు, దాంట్లో బతకగలం.
గోవిందమ్మ జిందాబాద్.
మేము కూలీలు
మాట్లాడినావు కదా,
ఒక బిడ్డ ప్రమాదం అనుకుంటే గర్భవతి గవర్నమెంట్ తీసుకుపోతే ఇక్కడ చేసేళ్ళని ప్రైవేట్ తీసుకోండి అంటారు. మరి ప్రైవేట్ నుంచి ఆడ ఒక అరవై వేలు డెబ్బై వేలు కట్టాలా చేస్తామంటారు. అప్పుడు లేదు, అప్పు చేయాలి, మళ్ళీ బిడ్డలు కానీ మేము చూపించుకోవాలి. అది మాకు పరిస్థితి.
సార్ మా ఒకటి కోరుకుంటున్నాను, ఆడవాళ్ళని హాస్పిటల్లో పట్టించుకున్నా డెలివరీ అయ్యేవాళ్ళని ఆటి పో ఈటి పో కర్నూలుకి పో అంటే ఆ సగం రస్తాలనే ఏమన్నా అయితే ఎవరు బాధ్యత?
నిన్నే ఆదర్శ శ్రీ కాడకని
ఇది నాకు కడుపుతో ఉన్న మనిషిని పట్టించుకున్నాళ్ళు ఆసుపత్రి.
కరెక్ట్ కరెక్ట్.
మేము తీసుకొని పోవాలా? మేము ఏడో ఉండాము, ఇక్కడ కానుపు కాదు, నీకు రక్తం లేదు, అది లేదంటే సగం రస్తాకు పోయినాక ఏమన్నా అయితే ఎవరు బాధ్యత?
పెద్దమ్మ పెద్దమ్మ ఒక్క మాట, ఇప్పుడు కేసు
నాకేమి మాకేమొద్దు, హాస్పిటల్ పట్టించుకునేది కావాలా మాకు నిన్న మనుషులకి.
విను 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 పెద్దమ్మ పెద్దమ్మ చెప్పేది
మా కష్టం ఎన్నో ఉంటాయి.
వినాలి పెద్దమ్మ. ఇప్పుడు మన మన ఆడోళ్ళ హాస్పిటల్ ఉంది కదా, దీంట్లో నెలకి నాలుగు వందల యాభై కాన్పులు అవుతాయి. ఎన్ని అవుతాయి? నాలుగు వందల యాభై కాన్పులు అవుతాయి. అంటే రోజుకు ఇరవై కాన్పులు చేస్తాం మనం, అర్థమైందా? ఇరవై కాన్పులు చేయడానికి తగినటువంటి ఆ లోపల వసతులు లేవు. ఏమా దీనికి ఆల్రెడీ మంత్రికి లెటర్ లేఖ రాసిన, ఏమయ్యా మా దగ్గర ఇన్ని హాస్పిటల్, నువ్వు చూస్తే నేను అసెంబ్లీలో కూడా చెప్పిన ఈ విషయం. నేను ప్రమాణ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే నేను అసెంబ్లీలో చెప్పిన ఈ మాట. నాలుగు వందల యాభై కాన్పులు అవుతాయి, చిన్న హాస్పిటల్ ఉంది, వంద పడకలు ఉన్నాయి, దాన్ని రెండు వందల యాభై పడకలు చేయండి అని అసెంబ్లీలో చెప్పిన. చెప్తే వాళ్ళు పేపర్లు ఇచ్చినాము, పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ డాక్టర్లని మత్తు ఇచ్చే వాళ్ళని ఈరోజు కూడా వస్తూ ఉంటే నేను రాత్రిపూట పోతే ఆపరేషన్ చేయడానికి లేదు. ఇంకోటి ఏదైనా ప్రమాదం జరిగిందని ఎక్కువ సీరియస్ అయిందనుకోమ్మా, తప్పనిసరిగా కర్నూలు పంపించాల్సిందే.
ప్రాణం పోయినా డబ్బులు తీసుకున్నారు సార్ హాస్పిటల్. దాన్ని ఎవరు అడిగేవాళ్ళు?
ఎక్కడ?
ప్రాణం పోయిందని కూడా డబ్బులు తీసుకున్నారు.
ఏం లేదు, సగం రాత్రి
ప్రైవేట్ హాస్పిటల్
ప్రైవేట్ ఆసుపత్రి అది ఆ ఆసుపత్రి
కాన్పు తీసుకోబోతే అయ్యలేదు. కర్నూలు బండి అంటే అంత రాత్రి మన డబ్బులు కట్టుకొని ఉంటామా?
లేదు, నువ్వు పెద్దమ్మ నువ్వు చెప్పినావు కదా,
మాకి హాస్పిటల్ అని పట్టించుకున్నారు సార్, నిన్న మనుషుల్ని పట్టించుకోరు.
నీ ఆడ అది కాదు, ఆడోళ్ళ హాస్పిటల్ని బాగు చేసే బాధ్యత నాది.
బాగు చేయండి మొదలు హాస్పిటల్ బాగు చేయండి. మాకు మాకు కావాల్సింది అది.
కొంచెం టైం
ఏమొద్దు సార్, మాకు ఒక్కటే కమ్యూనిటీ
మాకేమి ఎవరు
ఆడోళ్ళ హాస్పిటల్
పెట్టండి, మా బిడ్డలు
పెట్టిందేమో ఒక్క రోజే పెడతారు, ఇంకొక రోజు లేదు. ఇది ఇది ఉండాలా, ఈ రాత్రా ఉండాలా, కూర్చొని తినాలా, నిలబడి తినాలా,
బతికే మార్గం ఉంటే చెప్పండి సార్ మాకు అంతే. మాకు
ఏసీలని తినాలా, ఫ్యాన్లని తినాలా అనేది దీంట్లో రాసి ఉండాలా.
పిల్ల తల్లికి క్యాటర్ పెట్టండి. మా కంపెనీ ఎందుకంటే మా పిల్లలు ఇడిసి మమ్మల్ని ఇడిసి వేరే సాట పోతారు.
మనం కష్టం చేసుకుని తిన్నికి బతికేమే, కష్టం చేసుకుని తినాలా, అంతవరకే.
మాకేమైనా ప్రాబ్లం లేదంటే మళ్ళీ అక్కడి నుంచి రావాలా.
ఏమంటే ఇది అనువ ఆప్తి,
ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో ఉంటే పిల్లోడు ఉండాడో పిల్లోడు
అందరూ అరవకండి.
అనువ ఆప్తిని అడగాల మనం అంతే.
అదే
మూడు గంటల రాత్రి నా బిడ్డని
ఇగో పెద్దమ్మా పెద్దమ్మా ఆగు. నేను ఐదేళ్ళు ఆగు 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 నువ్వు.
నాకన్నా ఆరోగ్యం బాగలేదు మరి, షుగర్ ఉండొచ్చుడే
నేను నేను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటా. నువ్వు అడిగినట్టు ఆడవాళ్ళ హాస్పిటల్ని పెద్ద హాస్పిటల్గా చేసే సెట్ చేస్తా, సరేనా?
చాలు.
కొంచెం కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది, అదనా బాగా చేస్తా, సరేనా?
అదే ఒకటి ఆసుపత్రి బాగా చేయి సార్. మాకు ఇంకా వస్తారు కానీ ఇంకా వస్తారు కానీ నువ్వు రా, ఆసుపత్రి బాగా కావాలా. నువ్వేమన్నా అనుకో, ఆడోళ్ళకి అదొకటి గండము, అదొకటి ఆడోళ్ళకి కడుపులో మనిషి కడుపులో మనిషి రావాలంటే కష్టం, అది గండము, అది మాత్రం బాగా చేయి.
ఏ వీళ్ళందరూ సాక్ష్యం, మీకు అందరూ చెప్తాను. ఆడ చేస్తా.
అందుకంటే కర్నూలుకు బండి, బళ్ళారికి బండి, హైదరాబాద్కు బండి అంటే బీదవాడు ఉంటాం, సాదావాడు ఉంటాం, అది కాని పని. మాకు ఇదే ఊర్లోనే కావాలా.
సరే, ఈ ఊర్లోనే చేస్తా, సరేనా?
అవో
బాగా చేస్తా, నేను చేస్తాను. కొంచెం టైం ఇస్తే కదా నువ్వు.
సార్ గాని పదేళ్ళు ఇట్లా
ఉండు సార్, ఇంకా పదేళ్ళు అంటే ఉండు, అది కాదు, మాకు ఆసుపత్రి బాగా చేయి అంతవరకే.
చేపించి మాకు క్యాటర్ పెడితే మా పిల్లలు కంపెనీలో చేరిస్తే మాకు అది లెక్క. ఆయన గెలిచినాడు అయితే మాకు ఈ రోజు మేము ఆయన నుంచి మేము మా ప్రజలు ఎంతో మంది బతుకుతున్నారని మేము అనుభవిస్తాం.
మరి మనము కట్టుబడి లేకుండా ఏమీ రాదు, కట్టుబడాల్సిందే.
అంత బాగా చెప్తాం.
కట్టుబడితే కట్టం రట్టి అంట.
ఎవరు గెలుస్తారా సారు? ఆయన గెలుస్తారని ఆయన ఆయన గెలుస్తారని
శుభ్రాలంటే ఎవరు కొట్టదు, గవర్నమెంట్ ఉద్యోగాలు మనమేం చూసాంనా, అదృష్టం కావాలా. నా పేరు మారమ్మ, ఎవరు కొట్టదు ఎవరు లేదు, అదృష్టం కావాలా. దాన్ని అడగరాదు, ఇట్లా ఆప్తులు అడగాల. ఏం నాయనా, నా బిడ్డని మునిమాప ఎనిమిది గంటలు తీసుకోబోయిన పిల్లని మూడు గంటలు అయినాక కర్నూలు తీసుకోబోలే, అందుకే నాకు ఇప్పుడు బాధ.
అవులమ్మ.
ఆడవాళ్ళల్లో ఒకటి అది అడగాల మనం, అంతవరకే. కానీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.